అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 ఫిబ్రవరి 3వ తేదీ రాశి ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజ మరియు బుధ గ్రహముల యొక్క స్థితిగతుల వలన ఎక్కువగా అశుభ ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. మరియు ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో వ్యతిరేకత కలిగి ఎక్కువగా చిక్కులు, చికాకులు, మనస్తాపం ఇత్యాది యొక్క ఫలితాలు కలుగుతాయి. విపరీతంగా ధనం ఖర్చు చేస్తూ ఉంటారు. మీతోటి ఉద్యోగస్తుల చేత శత్రుత్వం కలిగేటువంటి గ్రహస్థితి కలదు. దృష్టి దోషాలు ఎక్కువగా కలిగి ఉన్నాయి. కాబట్టి ఇటువంటి యొక్క చెడు ఫలితాలు ఎక్కువగా కలిగి ఉన్నందున మరి దోష నివారణ గురించి మీరు చేయవలసినటువంటి పని కుజగ్రహానికి అర్చన చేయించి ఓం సర్వమంగళాయ నమః అనేటువంటి యొక్క మంత్రాన్ని జపం చేయుట వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. ఈరోజు వీరికి వృత్తి, వ్యవహార, వ్యాపారముల వలన అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి ఎక్కువగా ధనలాభం కలిగి ఉంటారు. శుభ ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. ఈరోజు ధార్మికమైనటువంటి కార్యక్రమాలు చేయుట, మిత్రుల కలయిక, ఫైనాన్స్ లావాదేవీల యందు మంచి ఫలితాలు కలగగలవు. మంచి శుభవార్తలు వింటారు. ఇత్యాది ఫలితాలు ఎక్కువగా ఈరోజు కలగగలవు. వృత్తి, వ్యవహార, వ్యాపారములు అనుకూలత కలిగి ఆ యొక్క రంగంలో మీకు అధికమైనటువంటి లాభాలు కలిగి ఉన్నాయి. మరి కావున శుభగ్రహ సంచారం వలన అన్ని రంగాల వారు, అన్ని వృత్తుల వారికి, ఈ రాశి వారందరికీ కూడా సుఖమైనటువంటి యొక్క గ్రహచారం చేత సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. మిథున రాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుటుంబంలో గొడవలు కలిగి కొద్దిగా మనశ్శాంతి లేకుండా ఉండేటువంటి గ్రహచార స్థితి ఉంటుంది. అధికమైనటువంటి చికాకులు కలిగి ఉంటారు. ప్రతిరోజు మీరు చేసేటువంటి యొక్క పనిలో ఆటంకాలు ఏర్పడి ఎక్కువగా ధన నష్టం అనేది కలగగలదు. వేరే చోటికి ఉద్యోగంలో మార్పు అనేది కలుగుతుంది. వేరే చోటికి బదిలీ అయ్యేటువంటి యొక్క గ్రహస్థితి కలదు. అందరూ మీ మీద దృష్టి దోషాలు కలిగి ఉంటారు. కావున శరీరం నీరసంగా ఉంటుంది. జ్వరాది బాధలు కూడా వెంబడిస్తూ ఉంటాయి. రుణ బాధల వలన కొద్దిగా మనశ్శాంతి లేకుండా ఉంటారు. వృత్తి వ్యవహారములు అనుకూలమైనటువంటి ఫలితాలు లేక ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. మరి కావున ఈరోజు ఉదయం శివునికి ఆవు పాలతో అభిషేకం చేసి పెరుగన్నం నైవేద్యం సమర్పించిన ఎటువంటి యొక్క చెడు ఫలితాలైనా తొలగిపోయి మంచి శుభ ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా జీవనం గడపగలరు. శుభం భూయాత్.
కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి మీరు చేసేటువంటి యొక్క పనిలో వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోయి ఎక్కువగా ధనలాభం అనేది కలిగి ఆనందంగా ఉండగలరు. మీరు చేపట్టినటువంటి కార్యక్రమాలు నిదానంగా పూర్తి చేస్తారు. తొందరపాటు లేకుండా నిర్ణయాలు తీసుకోకుండా మీ వ్యవహారంలో మీ యొక్క పనులు మీరు చేసుకుంటూ వెళ్ళాలి. పిల్లల ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగంలో అధికారుల వలన ఆదరణ కలగగలదు. గృహంలో శుభ కార్యక్రమాలు చేసేటువంటి యొక్క ఆలోచన కలిగి ఉంటారు. గ్రహచారం ఏది ఏమైనా చంద్రగ్రహ కుజగ్రహ స్థితి వలన శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా ఉండి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి రవి అధిపతి. రవి యొక్క గ్రహచార విశేషము చేత ధనలాభం, వ్యవహార వృద్ధి, వ్యాపారములో అనుకూలత, పితృవర్గం మూలకంగా అధికమైనటువంటి ఒక ధనలాభం కలిగేటువంటి గ్రహస్థితి గలదు. ఎక్కడికి వెళ్ళినా అక్కడ గౌరవ మర్యాదలు కలిగి ఉంటాయి. అనుకోని విధంగా ధనలాభం అనేది కలుగుతుంది. శరీరం అనేది మంచి చేదస్సుతోటి ఉంటుంది. మీరు చేపట్టినటువంటి యొక్క వ్యాపారం కానీ వ్యవహారం కానీ మంచి లాభాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం మీరు గడపగలరు. వృత్తి ఉద్యోగముల వలన కొన్ని ఇబ్బందులు ఎదుర్కాగలవు. మరి కావున రవి యొక్క గ్రహచార స్థితి చేత ఇవన్నీ కూడా తొలగిపోయి మంచి ఫలితాలు అనేటివి మీకు ఈ యొక్క రవిగ్రహం అనేది కలిగిస్తాడు. మరి కావున ఏ రంగంలో ఉన్నా, ఎటువంటి వృత్తిలో ఉన్నా కానీ అన్ని రంగముల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి జీవనం గడపగలరు. శుభం భూయాత్. కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహానుకూలత ఎక్కువగా లేనందున అనుకూలమైనటువంటి ఫలితాలు కలగకుండా ఉంటాయి. నీచ జనుల సహవాసం కలిగి డబ్బు ఖర్చు అయ్యేటువంటి పరిస్థితులు ఎక్కువగా ఉన్నాయి. జూదం, పేకాట జోలికి వెళ్ళకూడదు. డబ్బు కోల్పోయేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అధికమైనటువంటి కోపం, మానసికమైన ఆందోళన, ఎప్పుడూ విచారముతో ఉండుట ఇత్యాది చెడు ఫలితాలు కలిగి మిమ్ములను బాధిస్తూ ఉంటాయి. మరి కాబట్టి గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని బుధగ్రహానికి అభిషేక పూజలు చేసి విష్ణుమూర్తికి తులసిమాలను సమర్పించండి. మంచి ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. అధికమైనటువంటి యొక్క బాధలన్నీ కూడా తొలగిపోయి ఈరోజు సుఖంగా సంతోషంగా ఈ రాశి వారందరూ ఉండగలరు. శుభం భూయాత్. తులా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్ర మరియు చంద్రుని యొక్క గ్రహస్థితి వలన అత్యంత శుభ ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. వాహన యోగం, మిత్రయోగం, బంధువుల యొక్క కలయిక, ధనలాభం, వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ మీరు అనుకున్నట్టుగా మంచి ధన రాబడి కలిగి అధికమైనటువంటి సంతోషంతో మనశ్శాంతితోటి ఉంటారు. బంగారం కానీ వస్త్రాలు కానీ కొనుగోలు చేయగలరు. మీరు చేసేటువంటి వ్యాపారములు, వృత్తిలో అనుకూలమైనటువంటి లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజుని యొక్క గ్రహస్థితి వలన స్థలము కానీ లేక గృహము గాను కొనుగోలు చేసేటువంటి యొక్క ప్రయత్నం చేస్తారు. మరియు ధన రాబడి కలిగేటువంటి గ్రహచార స్థితి ఎక్కువగా ఉంది. వ్యాపారము, నూతన వ్యాపారం చేసేటువంటి ఆలోచన మీరు కలిగి ఉంటారు. వివాహ సంబంధం కుదరగలదు. అనుకున్న పనులు సకాలంలో జరుగుట, మిత్రవృద్ధి, కుటుంబ సౌఖ్యం మరియు వృత్తి వ్యవహార వ్యాపారములో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఈరోజు ఈ రాశి వారందరూ సకల శుభ ఫలితాలు కలిగి సంతోషంగా, సుఖంగా, ఆనందంగా ఉండగలరు. శుభం భూయాత్. ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి దాంపత్య సుఖం తక్కువగా ఉంటుంది. జీవన విధానం సరిగ్గా ఉండదు. కొద్దిగా మార్పులు కనిపిస్తాయి. వృత్తిలో కానీ, వ్యవహార వ్యాపారంలో కానీ, మీరు చేసేటువంటి పనిలో కానీ వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఏర్పడి మనశ్శాంతి లేకుండా ఉంటారు. మరి కావున గ్రహచార గోచార స్థితి అనుకూలంగా ఉండటానికి అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి ఈ యొక్క పరిష్కారం చేసుకుంటే అనుకూలమైన ఫలితాలు కలుగుతాయి. ఈరోజు ఉదయం 6 నుండి 8 గంటల లోపల శివునికి ద్రాక్ష రసముతో మరియు కొబ్బరి జలముతో అభిషేకం జరిపించడం వలన అనుకూలమైన ఫలితాలు కలిగి మీరు చేసేటువంటి పనిలో ఆటంకాలు తొలగిపోయి చక్కని ధనలాభం అనేది కలిగి ఆనందంగా జీవించగలరు. శుభం భూయాత్. మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని యొక్క మరియు బుధుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన వృత్తి వ్యవహార వ్యాపారములో అధికమైన ధనలాభాలు కలిగి సుఖంగా ఉండగలరు. షేర్ మార్కెట్ కానీ, రియల్ ఎస్టేట్ రంగంలో కానీ ఈరోజు ఎన్నడూ లేనంతగా లాభాలు కలిగి ఉంటాయి. నూతన వస్తువులు కొనుగోలు చేయుట, సుఖమైనటువంటి భోజనం, బంధుమిత్రులతో కలిసి ఉండుట, దాంపత్య సుఖం, వ్యవహారములో అభివృద్ధి ఇత్యాది యొక్క శుభ ఫలితాలు అన్నీ కూడా కలిగి వాణిజ్య వ్యవహార చేతి వృత్తుల వారికి మరియు సినీ రాజకీయ రంగముల వారికి మరియు చిరు వ్యాపారులకు, వైదికాది పురోహితుల వారికి, అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి ఈరోజు మంచి ఫలితాలు కలిగి మీరు చేసేటువంటి యొక్క పనిలో అధికమైన లాభాలు కలిగి ధనప్రాప్తి కలిగి దైవ కార్యాలు చేస్తూ సంఘములో గౌరవం ఏర్పడి కుటుంబంలో అందరూ కూడా మరియు ఈ రాశి వారందరూ కూడా ఈరోజు సుఖంగా సంతోషంగా గడపగలరు. శుభం భూయాత్. కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని మరియు బుధుల యొక్క కలయిక వలన మీరు చేసేటువంటి యొక్క వృత్తిలో అఖండమైనటువంటి యొక్క కీర్తి ప్రతిష్టలు మీకు కలగగలవు. కొద్దిగా శరీర శ్రమ అనేది ఎక్కువగా ఉంటుంది. మనోవిచారం కూడా కొద్దిగా ఎక్కువగానే ఉంటుంది. సమయానికి ధన రాబడి మీకు అందగలదు. వృత్తి వ్యవహార వ్యాపారం వలన అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి ఉంటాయి. కోర్టు, భూమి వ్యవహారముల యందు, ఫైనాన్సు లావాదేవీల యందు చక్కటి ధనలాభం కలిగి సుఖంగా ఉండగలరు. ఏ వృత్తిలో ఉన్నా కానీ, ఏ రంగంలో ఉన్నా కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. విద్యార్థులు ఈరోజు హుషారుగా ఆనందంగా ఉంటారు. ఎన్నడూ లేని ఆనందంతో ఉంటారు. బంధుమిత్రుల కలయిక, మితమైన భోజనం ఇత్యాది శుభ ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా జీవనం సాగించగలరు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురు చంద్రయోగం వలన ధనవృద్ధి, సుఖమైన భోజనం, బంధుమిత్రులతో కలిసిమెలిసి ఉండుట, ఆనందమైనటువంటి జీవనం గడపడం, స్థలం కొనుగోలు చేసే ప్రయత్నం చేయుట, గృహానికి సంబంధించినటువంటి వస్తువులు కానీ వ్యవహారంలో కానీ ఇవన్నీ కూడా కొనుగోలు చేసేటువంటి ప్రయత్నం చేయుట, మరియు నూతన వస్త్రప్రాప్తి, వృత్తి ఉద్యోగ వ్యాపార విషయంలో అనుకూలమైనటువంటి ఒక ఫలితాలు కలిగి సుఖంగా ఉంటారు. శుభగ్రహ స్థితి వలన ఈ రాశి వారందరూ కూడా ఈరోజు అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి నూతన వ్యాపారములు చేయుట వలన దాని వలన కూడా మంచి ఫలితాలు కలిగి కుటుంబంలో అందరూ కూడా సుఖమైనటువంటి జీవనం ఈరోజు గడపగలరు. శుభం భూయాత్.